100 రోజుల వైఫల్యాలు అని చెప్పి నువ్వు ఎక్కడో రికార్డెడ్ రూమ్లో కూర్చొని లిమిటెడ్గా ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడినప్పుడు పలకలేని మాటలు మాట్లాడి నత్తిపోకూడిలా మాట్లాడడం కాదు. నువ్వు నిజంగా దమ్ముంటే ధైర్యం ఉంటే రా, బయటికి రా. నువ్వు ఏ ప్రజలైతే మాది వైఫల్యం అని అంటున్నారో నువ్వు అంటున్నావు, అదే ప్రజల దగ్గరికి మనం వెళ్దాం. ఈ రోజు ఈ 100 రోజుల కాలంలో ఇంచుమించుగా చెప్పాలంటే 100 అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా 10 రోజుల పాటు సెక్రటేరియట్ కూడా రాకుండా సెక్రటేరియట్ అంతటినీ కూడా కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టి ఒక బస్సులో నివాసం ఉండి ఆయన పనిచేసిన తీరు విజయవాడ ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు చెప్పినట్టుగానే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం కానీ, ఈరోజు ఇసుకకి సంబంధించి కొత్త పాలసీ తీసుకురావటం కానీ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, ఇలాంటివి చూసుకుంటా కూడా అన్ని పనులు ఈరోజు చేసి ఉండి మేము గర్వంగా ఈరోజు మాది మంచి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తుంటే ఆ ఆశీర్వాదాలు తీసుకుని ఇంకా గ్రీవెన్సెస్ తీసుకోవడానికి మేము వెళ్తా ఉంటే దాని గురించి అది చూసి తట్టుకోలేక నోటుకొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు కల్తీ నెయ్యి యూజ్ చేశారు అని మేము మాట్లాడాం. ఆ ల్యాబ్ రిపోర్ట్ గురించి మాట్లాడరా అయ్యా అంటే మొత్తం అన్ని ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఆ ల్యాబ్ రిపోర్ట్ ఎందుకు అలా వచ్చింది? నువ్వు ఇంతకు ముందు నందిని దగ్గర నుంచి వచ్చి 50 సంవత్సరాలుగా నందిని దగ్గర నుంచి వచ్చిన నెయ్యిని ఎందుకు నువ్వు క్లోజ్ చేసావు? ఇప్పుడు కొత్తగా ఉత్తరప్రదేశ్ నుంచి అయితే ఆల్ఫా కంపెనీ నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చే నెయ్యిని ఈ రోజు యూజ్ చేస్తున్నావు, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి? దాని గురించి మాట్లాడండి అంటే ఒక్క మాజీ మంత్రి కానీ ఒక మాజీ ఎమ్మెల్యే కానీ దాని గురించి మాట్లాడే, అరే పవిత్రంగా భావించేదాన్ని చంద్రబాబు నాయుడు గారు తప్పు మాట్లాడేశారని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు అనకూడదు కానీ చంద్రబాబు నాయుడు గారు నోటి వెంట కలియుగ వెంకటేశ్వర స్వామి మాట్లాడించాడు అంతే. అది క్లియర్గా చెప్పాలంటే ఈరోజు ఆ లడ్డు నాణ్యత తగ్గింది, లడ్డు సైజ్ తగ్గింది, లడ్డు రుచి కూడా తగ్గింది అని లాస్ట్ 5 yearsలో ప్రతి ఒక్కరు కూడా తిరుపతి దర్శనానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి మరి మర్చిపోయారా? చాలా మంది కంప్లైంట్ చేశారు. నేను మీ పత్రికాముఖంగా నేను ప్రజలు కూడా చెప్తున్నా, ఈ లాస్ట్ 5 yearsలో అసలు టేస్ట్ తేడా వచ్చింది, సైజ్ తగ్గింది, లడ్డు సైజ్ తగ్గింది అని ఎంతో మంది కంప్లైంట్ చేసి యూట్యూబ్లోని కూడా వాయిస్లు పెట్టిన సందర్భాన్ని కూడా ఈ టైంలో గుర్తు చేస్తున్నా. దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఇప్పుడు తెలుస్తుంది, ఆ నెయ్యి కల్తీనే యూజ్ చేసి అందులో పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని కూడా కల్తీ చేయాలనిపించే వాళ్ళకి దేవుడు క్షమిస్తాడా? క్షమించగలడా దేవుడు? దేవుడు క్షమించినా ప్రజలు క్షమిస్తారా ఈరోజు? సో నేనేమంటానంటే రాజకీయాలు చేసేదానికి చాలా ఉంటాయి, కానీ వేదికలు ఉంటాయి. కానీ కలియుగ వెంకటేశ్వర స్వామి నీ దగ్గర కూడా మీ విన్యాసాలు, మీ తాలూకా అంటే వ్యవస్థ నిర్వీర్యం చేసే పరిస్థితులు కనిపించాయి కాబట్టి 11కి వచ్చారు. మళ్ళీ ఇలాగే తిరిగి మళ్ళీ మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేశారనుకోండి, ఆ 11 కూడా రాక పులివెందుల ఎమ్మెల్యే కూడా పులివెందుల ఓడిపోయే పరిస్థితి వస్తుంది.
ఏమన్నా
అదే అంటే దీని మీద ఏదైనా ఏర్పాటు చేస్తారా ప్రభుత్వం?
కంపల్సరీ ఇప్పుడు వ్యాప్తంగా కాదండి, ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఎందుకంటే దేశవ్యాప్తంగా అన్ని రాజ్యాలు.
ఈరోజు వాళ్ళందరూ కూడా ఏంటి మేము ఇన్ని రోజులు ఈ 5 సంవత్సరాలు ఇలాంటి ప్రసాదం తిన్నామా అన్న బాధతో ఉన్నారు. దీనికి కంపల్సరీగా ప్రతి ఒక్కరు న్యాయం కోరుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో మాకు ఫోన్లు చేస్తున్నారు, దీని మీద ఏం చేస్తారని. గౌరవ చంద్రబాబు నాయుడు గారు దాని మీద పూర్తిగా సమీక్షలు చేస్తున్నారు. దాన్ని ఏ రకంగా దాని మీద న్యాయం చేయాలి, ఏ రకంగా దాని మీద చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ముందుకు వెళ్తాం.
ఇంకోటి తిరుమల.